So good day to all of you. మన ఈ continuation of public or patient ఎడ్యుకేషన్లో ఈ sharing the sharing the patient related information జాగ్రత్తల్లో next వచ్చేది ఏంటంటే కామన్ ఇంపార్టెంట్ ఇది ఈ గ్యాస్ట్రిక్ కంప్లైంట్కి గుండెపోటుకి ఏమైనా కనెక్షన్ ఉందా, దాన్ని ఎలా గుర్తించడం, అసలు అంటే అలా కన్ఫ్యూజ్ అవకాశం ఉంటుందా అని. నీకు నిజం చెప్పాలంటే ఈ ఇబ్బంది ముఖ్యంగా middle age or late middle age పీపుల్లో చాలా కామన్. చాలామంది ఏంటంటే గ్యాస్ట్రిక్ యాసిడ్ అనుకుని గ్యాస్ట్రాంట్రాలజిస్ట్ చుట్టూ తిరుగుతూ ఉంటారు, లేకపోతే ఓవర్ the counter దాని తగ్గట్టు యాంటాసిడ్స్ లేకపోతే అటువంటి మెడిసిన్స్ వాడుకొని ఆ రిలీఫ్ కోసం ట్రై చేస్తూ ఉంటారు. ఆ అన్నీ కూడా గ్యాస్ట్రిక్ అవ్వక్కర్లా, కొన్ని కార్డియాక్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇది మీ ఎంత జాగ్రత్తగా ఎంత హిస్టరీ తీసుకుని జాగ్రత్త చేసినా కూడా ఈవెన్ టాప్ మోస్ట్ గ్యాస్ట్రాంట్రాలజిస్ట్ కూడా సమ్టైమ్స్ we miss, right? ఎందుకంటే అంత ఓవర్లాపింగ్ ఉంటుంది. స్టమక్ ఏంటంటే మెయిన్ ఎందుకు తేడా వస్తుంది మనకి, అందరికీ తెలిసిన విషయమే. heart attack, heart problem అంటే హార్ట్ చెస్ట్లో ఉంటుంది. సో కాబట్టి చెస్ట్లో ఇబ్బంది వస్తే హార్ట్ అనుకుంటాం. అలాగే ఎసిడ్ ఇబ్బంది ఉన్న వాళ్ళకి ఈ పొట్టలోని యాసిడ్ పైకి వచ్చి అంటే రిఫ్లక్స్ are కొంత ఓవర్లాప్ అయ్యి ఛాతీలో ఇబ్బంది వచ్చేస్తూ ఉంటుంది. సో ఇది కొంచెం డిఫికల్ట్ అవుతుంది, ఏది హార్ట్ ప్రాబ్లము ఏది గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది కొంచెం డిఫికల్ట్ అవుతుంది. సో జనరల్గా ఏంటంటే ఎసిడ్ ఉన్న వాళ్ళకి ఏంటంటే యూజువల్గా ఏంటంటే టిపికల్ హార్ట్ బర్న్ ఎలా ఉంటుందంటే స్టమక్లో అప్పర్ పార్ట్ ఆఫ్ స్టమక్ అంటే ఏంటి, ఛాతీ నుంచి కొంచెం కిందకి స్టా స్టమక్ స్టార్ట్ అయ్యచ్చు అంటే బొడ్డు పైన. So lower end of the xiphisternum అంటే సెంట్రల్ బోన్ ఉంటుంది. ఇక్కడ మంట స్టార్ట్ అయ్యి అది కనుక పైకి కొట్టేస్తూ ఉంటే అంటే ఇక్కడ స్టార్ట్ అయ్యి గొంతు వరకు వచ్చేస్తాం అనుకోండి, ఇది టిపికల్గా హార్ట్ బర్న్ ఇది. సో మంట రావచ్చు, ఆ డిస్కంఫర్ట్ విపరీతంగా ఉండొచ్చు. ఇది యూజువల్గా ఏంటంటే స్టమక్ సంబంధించింది. బట్ అన్ని రిఫ్లెక్స్లు అంత క్లియర్గా ఉండవు. వాళ్ళకి బాగా రిఫ్లెక్స్ ఇబ్బంది ఉండి యాసిడ్ యాసిడ్ ప్రాబ్లం ఎక్కువ ఉండి యాసిడ్ ఎక్కువ రిఫ్లెక్స్ అవుతున్నా కూడా అంత క్లియర్గా కంప్లైంట్స్ ఏమి ఉండకపోవచ్చు వాళ్ళకి. ఇక రెండోది ఏంటంటే హార్ట్ హార్ట్ పెయిన్ చాలామందికి అంటే హార్ట్ అందరికీ తెలిసిన విషయమే లెఫ్ట్లో ఉంటుందని, కానీ హార్ట్ పెయిన్ జనరల్గా సెంటర్ ఆఫ్ చెస్ట్లో స్టార్ట్ అవుతుంది. ఇక్కడ స్టార్ట్ అయ్యి అది గొంతు వరకు వెళ్ళటం, ఆ లెఫ్ట్ హ్యాండ్కి రేడియేషన్ అవుతూ ఉంటుంది. సో ఈ అందరూ సెంటర్లో ఎప్పుడైతే ఇబ్బంది వచ్చిందో మనకు ఒక్కసారి క్లియర్గా క్లారిటీ ఉండదు. సో సింపుల్ పాయింట్ ఏంటంటే డౌట్ వస్తే ఇమ్మీడియట్గా డాక్టర్ని కలవటం, ఆ నియరెస్ట్ హాస్పిటల్కి వెళ్ళటం, ఈసీజీ సరిపోతుంది జనరల్గా మోస్ట్ ఆఫ్ the times. అవసరమైతే ఆ ఎమర్జెన్సీలో కొన్ని బ్లడ్ టెస్టులు చేసి నిర్ధారణ చేస్తారు ఇమీడియట్గా, ఒక ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో నిర్ధారణ అయిపోతుంది. సో అస్సలు జా అసలు రిస్క్ తీసుకోవద్దు. ఇక మీరు మిగతా ఎలా ఉంటాయంటే, ఇప్పుడు ఎసిడిటీ ఉండి రిఫ్లక్స్ అయ్యి ఇబ్బంది పడేవాళ్ళు ఏంటంటే అన్నం తిన్నప్పుడు కానీ ఏమైనా తాగినప్పుడు కొంత రిలీఫ్ రావచ్చు. ముఖ్యంగా యాంటాసిడ్ అయితే రిలీఫ్ రావచ్చు. సేమ్ టైం హెవీ ఫుడ్ తిని, అంటే మసాలా పులుపు ఎక్కువ తిని బాగా ఇబ్బంది పడేవాళ్ళు ఆటోమేటిక్గా ఎసిడిటీ ఇంకా వర్సన్ అవ్వచ్చు. ఏది ఎసిడిటీ సంబంధించి. ఇక హార్ట్ సంబంధించి ఏమవుతుందంటే, ఇప్పుడు ఎప్పుడైతే మనకి హార్ట్ సప్లై, ఆ బ్లడ్ సప్లై ఉన్న నాళాలు కొంచెం పుడుగు పూడుకుంటాయో, అంటే ఆ కరోనరీ ఆర్టరీస్ కొంచెం బ్లాక్ అయినప్పుడు ఏమవుతుందంటే, మనం హెవీ మీల్ తీస్తే ఏమవుతుంది, బ్లడ్ ఎక్కువ ఇంటెస్టైన్స్కి వెళ్ళాలి, ఏది మన డైజెషన్ సంబంధించి. సో హెవీ మీల్ తీసుకొని మనం కనుక ఒక కొంచెం అంటే ఫాస్ట్గా వాక్ చేయడం కానీ, ఆర్ కొంచెం స్లోప్లో అంటే కొండెక్కినట్టు కానీ కొంచెం హైట్కి నడుస్తున్నప్పుడు ఏమవుతుంది, ఎగ్జర్షన్ అవుతాం బాడీ అంతా కూడా. So heart needs more blood, హార్ట్కి ఎక్కువ బ్లడ్ అవసరం. ఆటోమేటిక్గా ఏమవుతుందంటే అప్పుడు ఎవరికైతే అబ్స్ట్రక్షన్ ఉందో ఆటోమేటిక్గా అది సిమ్టమ్స్ ఎక్కువైపోతాయి. ఎక్కువైపోయి ఇమ్మీడియట్గా అటాక్ వచ్చి తేడా వస్తుంది అనమాట. సో ఈ డిఫరెన్సెస్ కొంచెం ఒకసారి సటిల్గా ఉంటాయి. సో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మనం హిస్టరీని బట్టి కంప్లైంట్ బట్టి మనం ఎసిడ్ అనుకుని ఊరుకోకూడదు. ఇమ్మీడియట్గా go to a doctor or hospital, దాన్ని చెక్ చేయించుకోవాలి. ఇక రెండోది ఏంటంటే, రెండో కేటగిరీ ఆల్రెడీ నోన్ పేషెంట్స్ ఉంటారు, అంటే ఎసిడిటీతో ఇబ్బంది పడేవాళ్ళు ఉంటారు. నోన్ కేస్ ఎప్పటి నుంచో ఎసిడికి యాసిడ్ రిఫ్లక్స్ వస్తూ ఉంది, మందులు వాడుతూ ఉంటాం, ఏదో నడుస్తూ ఉంటుంది. వాళ్ళకి ఏంటంటే ఇలా వచ్చినప్పుడు ఎసిడిటీ కదా అనుకుని అదే మందులు వాడతాం, ఒక్కోసారి కరెక్ట్ కాదు. ఈవెన్ కొంచెం చేంజ్ అనిపించినా, అంటే వాళ్ళకున్న గ్యాస్ట్రిక్ కంప్లైంట్స్, ఆ రిఫ్లక్స్ కంప్లైంట్స్ ఇప్పుడు ప్రజెంట్గా కొంచెం తేడా కొంచెం అనిపించినా కూడా ఇమ్మీడియట్గా హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకోవాలి. వెరీ ఇంపార్టెంట్. ఆ డాక్టర్ దగ్గరని బేసిక్ ఏంటంటే ఈసీజీ తీస్తే సరిపోతుంది, చాలాసార్లు మనకి హెల్ప్ఫుల్ ఉంటుంది. సో నెగ్లెక్ట్ చేయకూడదు. లాంగ్ టైం ఎసిడిటీ ఉంది కదా అని వచ్చిన ఛాతీ ఇబ్బందిని నెగ్లెక్ట్ చేయకూడదు. అదర్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే అన్నిసార్లు ఛాతీలో ఉండక్కర్లా, ఈవెన్ జస్ట్ ఛాతీ కింద అంటే సెంటర్ బోన్ ఉంటుంది, స్టర్న స్టర్నమ్ అంటాము, జిఫీ స్టర్నమ్ అంటాము అది. ఈవెన్ అప్పర్ అబ్డమెన్లో ఇబ్బంది వచ్చినా కూడా ఏమవుతుంటే ఒక్కోసారి హార్ట్ సప్లైస్ నాళాలు దాంట్లో మూడు రకాలు ఉంటాయి. ముఖ్యంగా ఆ కింద ఇన్ఫీరియర్ వాల్కి సప్లై చేసే ఆర్టరీలో ఏమన్నా ఇబ్బంది ఉంటే కనుక ఆ వాల్ తేడా వచ్చినప్పుడు, ఆ అటాక్ ఇన్ఫీరియర్ వాల్కి వచ్చినప్పుడు ఆ పెయిన్ అప్పర్ పార్ట్లో వచ్చే అవకాశం ఉంది. సో అప్పర్ పార్ట్లో ఉంది స్టమక్ పెయిన్ కదా అని కూడా మనం నెగ్లెక్ట్ చేయడానికి ఉండదు. ముఖ్యంగా ఏంటంటే మిడిల్ ఏజ్ గ్రూప్ ఇది బాగా చూస్తాము. బట్ హ్యావింగ్ సెడ్ that, మనం అందరూ చూస్తున్నాం ఈ మధ్య ఈవెన్ యంగ్స్టర్స్లో కూడా, ఈవెన్ ఎయిటీన్ ఇయర్స్ ఓల్డ్లో కూడా ఈ హార్ట్ అటాక్ వస్తున్నాయి, దాని ఇబ్బందులు వస్తున్నాయి. కాబట్టి ఏ మాత్రం డౌట్ ఉన్నా కూడా ఇమీడియట్గా డాక్టర్ని కన్సల్ట్ చేయాలి. కొంతమంది ఏంటంటే మనకి దడ లేదు, ఆయాసం లేదనో, లేకపోతే పెద్ద కార్డియక్ అంటే గుండె జబ్బులు అనిపించట్లేదని చెప్పి నెగ్లెక్ట్ చేయకూడదు.